Mokkajonna పిండి vankaya bajji ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం వంకాయ అనేది తీసుకోవాలి. వంకాయలు మీరు చూడొచ్చు, నేను పెద్ద సైజు వంకాయ అనేది తీసుకున్నాను. ఈ విధంగా మనం మంచిగా పీసెస్ రౌండ్గా కట్ చేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి, బాగా వాష్ చేసుకోవాలి. ఒక్కటి మర్చిపోద్దు, ఇంపార్టెంట్ నోట్ ఇది, ఉప్పు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, లేకపోతే వంకాయ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెడదాము. ఇంతకుముందు చెప్పినట్టు మేజ్ ఫ్లోర్ అనమాట. కార్న్ ఫ్లోర్కి మేజ్ ఫ్లోర్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇది మకైకా ఆట అని కూడా అంటారు. సో ఇది మొక్కజొన్న పిండి అని కూడా పిలుస్తారు. ఈ విధంగా మనం దీంతో ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తున్నాము. సేమ్ శనగపిండి లాగానే ఉంటుంది. రెగ్యులర్గా మనం శనగపిండి యూస్ చేసే బదులు ఈ విధంగా యూస్ చేసినట్టయితే ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ మనకి లభిస్తాయి దీనివల్ల. సో దీన్ని రోటిగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి cornflour versus maize flour అనే వీడియో మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు ఈ విధంగా మంచిగా మనం శనగపిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తామో అదే విధంగా మనం దీన్ని లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇట్లా జారుడు మాదిరిగా మనం పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఉప్పు టేస్ట్కి సరిపోయేంత అండ్ కొంచెం కారము, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకటి లేదా రెండు పించులు వంట సోడా కూడా ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏవైతే వంకాయ పీసెస్ అనేవి కట్ చేసుకున్నామో ఇందులో మంచిగా డిప్ చేసి దానికంతా మంచి కోటింగ్ అనేది ఇచ్చిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది మనం తీసుకొని అందులో ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ ఇది అస్సలు పీల్చుకోదు, చాలా అంటే చాలా తక్కువ పీల్చుకుంటుంది. సో వెయిట్ లాస్ డైట్ ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇది మంచిదనే చెప్పొచ్చు. అండ్ ఎప్పుడన్నా ఒకసారి ఈ విధంగా తింటే కూడా మరీ అంత మన హెల్త్కి ఏమి అంత ఎఫెక్ట్ కాదు కాబట్టి మీరు తినొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ మీకు మొక్కజొన్న పిండి వద్దనుకుంటే కనుక మీరు నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసే శనగపిండి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ అనేది వేరుగా వస్తుంది కాబట్టి నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తుంది అండ్ చాలా పర్ఫెక్ట్గా కూడా కుదురుతాయి. అన్నంలోకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇవాల్టి వీడియో vankaya bajji మొక్కజొన్న పిండి.